ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. ద్వితీయోపదేశ కాండము 31వ అధ్యాయము 6వ వచనము. భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. Be strong and of a good courage, fear not, nor be afraid of them, for the Lord thy God, he it is that doth go with thee. He will not fail thee nor forsake thee. కొన్నిసార్లు భయాలు మనల్ని కమ్ముకుంటాయి, కొన్నిసార్లు భయం వేస్తుంది, కొన్నిసార్లు మనుషుల్ని చూసి, ప్రాంతాలను చూసి, పరిస్థితులను చూసి భయపడతాం. అయితే దేవుడు అంటున్నాడు, భయపడమాకు, నేను నిన్ను విడువను, ఎడబాయను, నీతో వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే. అంటే దేవుడు అంటున్నాడు నీతో, నేనే నీతో వస్తా, నువ్వెక్కడికి వెళ్ళాలనుకున్నా అక్కడికి వెళ్ళు, ఏం చేయాలనుకున్నా అది చెయ్యి, నేను నీకు తోడుగా ఉంటా. అది యుద్ధము కావచ్చు, అది పరిచర్య కావచ్చు, అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఏదైనా కావచ్చు, నీ కుటుంబ పరిస్థితులు కావచ్చు, ఏదైనా సరే నేను నీతో వస్తా, నేను నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అని దేవుడిక్కడ వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దూర ప్రయాణాలు వెళ్ళాలా, బయట దేశం కానీ బయట ప్రాంతం కానీ మరొక చోటికి మరొక చోటికి కానీ వెళ్ళాల్సి వస్తుందా? వెళ్ళండి, ధైర్యంగా వెళ్ళండి. అయితే మొట్టమొదటిగా మీరు వెళ్తున్న పని దేవుడి చిత్తమైందా కాదా అనేది తెలుసుకోండి. అనేది తెలుసుకొని మీరు చేసే ప్రయత్నం కరెక్టేనా కాదా అనేది తెలుసుకొని ఆ తర్వాత ఈ ప్రయత్నాలను మొదలు పెట్టండి. దేవుడి చిత్తమైతే దేవుడు మీకు తోడుగా ఉంటాడు. మరి వెళ్ళండి అన్నారు కదా అని చెప్పి పాపం చేయటానికి ధైర్యంగా వెళ్ళడం, తాగడానికి ధైర్యంగా వెళ్ళడం, వ్యభిచరించడానికి ధైర్యంగా వెళ్ళడం, దొంగతనాలు చేయటానికి ధైర్యంగా వెళ్ళడం, మోసాలు చేయటానికి ధైర్యంగా వెళ్ళడం, దగాలు చేయటానికి ధైర్యంగా వెళ్ళడం అని అపార్థం చేసుకోకుండా దేవుడు చిత్తమైన పని చేయడానికి ధైర్యంగా వెళ్ళమని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. నేను నీకు తోడుగా వస్తా, నేను నీకు అండగా ఉంటా, నేను నీకు సహాయం చేస్తా, నేను నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. దావీదు ఏ యుద్ధానికి వెళ్ళినా దేవుడు దావీదుకు తోడుగా ఉండి ప్రతి యుద్ధంలో విజయాన్నే ఇచ్చాడు. దావీదు ఎప్పుడు కూడా యుద్ధాలలో ఓడిపోయినటువంటి వాడు కాదు. దావీదు చేసినన్ని యుద్ధాలు, దావీదు పోరాడినంత పోరాటము, అది వ్యక్తిగతంగా కావచ్చు, యుద్ధపరంగా కావచ్చు, అన్ని విధాలుగా కుటుంబ పరంగా కావచ్చు. దావీదు ఒక్క విషయం కాదు, అనేక విషయాలలో దావీదు పోరాటాలు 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 గుండా వెళ్ళాడు. కానీ దావీదు మాత్రం ఎక్కడా ఓడిపోలేదు. దావీదు దేవుని ద్వారా గెలుస్తూనే వచ్చాడు. దేవునికే మహిమ కలుగునుగాక, దేవునికే స్తోత్రము కలుగునుగాక. గెలుస్తూనే వచ్చాడు. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం నుండి బయలుదేరి కానానుకు రావాల్సి వచ్చినప్పుడు మోషేకు దేవుడు తోడయ్యుండి అక్కడ నుండి క్షేమంగా కనాను దేశానికి నడిపించాడు. బయలుదేరి వెళ్ళండి, దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు మీకు తోడై ఉంటాడు. ఇశ్రాయేలు దగ్గరికి మోషేను దేవుడు నడిపించేటప్పుడు నేను నీకు తోడై ఉంటాను అని మోషేతో కూడా దేవుడు మాట్లాడాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు మీకు ఎప్పుడూ తోడుగా ఉంటాడు, మీకు ఎప్పుడూ సహాయం చేస్తాడు. మీరు చేసే పని దేవుడి చిత్తమైనప్పుడు, మీరు చేసే పని మంచిదైనప్పుడు, ఆయన పాదాలు పట్టుకొని ప్రభువా నన్ను కరుణించు అన్నప్పుడు, ప్రభువా నాకు సహాయము చెయ్యి అన్నప్పుడు, ప్రభువా నన్ను స్వస్థపరచు అన్నప్పుడు, ప్రభువా నీ కృప నా మీద ఉంచు అన్నప్పుడు, ప్రభువా నాకు నీవే ఆధారమయ్యా అని నీవు చెప్పినప్పుడు దేవుడు నీకు తప్పక సహాయం చేస్తాడు. అన్ని విషయాలలో సహాయం చేస్తాడు. అన్ని విషయాలలో దేవుడు నిన్ను ఆదుకుంటాడు. కాబట్టి భయపడమాకు, దిగులు పడమాకు. ఎవరిని చూసి భయపడొద్దు, ఎవరిని చూసి దిగులు పడొద్దు. ప్రభువు నీకున్నాడు. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డని, వారి కుటుంబమును ఆశీర్వదించి దీవించండి. తండ్రి, ఎందు నిమిత్తము నీ బిడ్డలు భయపడుతున్నారో, అది వ్యాధి వల్లనో, బాధ వల్లనో, శోధన వల్లనో, గొడవల వల్లనో, కొట్లాట్ల వల్లనో, సైతాను వల్లనో, దురాత్మల వల్లనో, దెయ్యముల వల్లనో, వస్తున్నటువంటి నాయన శ్రమల వల్లనో, లేక శత్రువుల వల్లనో, వస్తున్న నష్టాలు కష్టాల వలన ఎందు నిమిత్తము కూడా వారు భయపడకుండా ధైర్యాన్ని ఇవ్వండి. నీ వాక్కుతో, నీ వాక్యంతో, నీ వెలుగుతో, నీ ఉపదేశంతో నీ బిడ్డల్ని బలపరచండి ప్రభువా. సహాయం చేయండి నాయన. మీ వాగ్దానం ఏదైతే ఉన్నదో ఆ వాగ్దానము ఈ బిడ్డల పట్ల నెరవేర్చండి ప్రభువా. వీరికి సహాయం చేయమని, శాంతి సమాధానముతో నింపమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen.